హాయ్ అండి, అందరికీ నమస్తే. అంతా ఎలా ఉన్నారు? అంతా బాగున్నారని అనుకుంటున్నాను. అంతా ఉగాది పండగ ఎలా చేసుకున్నారండి? అంతా బాగా చేసుకున్నారని అని అనుకుంటా ఉన్నాను. నేను ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటా ఉన్నానండి. అలానే నేను పూజ గదిని కూడా మార్చేసానండి. ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తాను. కొత్త సంవత్సరం రోజు నేను కొత్తగా రెడీ చేసుకున్న మా పూజ గదండి. నా ముందు వీడియోలలో చూస్తే కనుక ఈ పటాలన్నీ మామూలుగా కింద ఉంటాయండి. కింద బండి ఉంటుంది పూజ గదిలో, బండి పైన పెట్టుకొని ఉండేదాన్ని. అలానే విగ్రహాలకు అన్నిటికీ ప్లేస్ అయితే సరిపోవటం లేదు. పైగా క్లీన్ చేసుకోవటానికి కూడా కొద్దిగా కష్టంగా ఉండదండి. అందుకనేసి ఇలా వాల్ స్టిక్కర్స్ ఉంటాయి కదా, ఆ స్టిక్కర్స్ పెట్టేసుకొని ఇలా అన్నీ వాళ్ళకైతే స్టిక్ చేసేసుకున్నాను. స్టిక్కర్స్ కూడా మనకు బయటకేం కనపడటం లేదండి, ఎందుకంటే అవి ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి, బాగున్నాయి స్టిక్కర్స్ అయితే కనుక. పటాలకన్నిటికీ గంధంతో కుంకుమతో బొట్లు పెట్టేసుకుని అలానే పూలతో కూడా ఇలా అందంగా అలంకరించేసుకొని పైన అయితే స్టిక్ చేసేసుకున్నానండి. తర్వాత ఉగాది పచ్చడికి ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, అలానే కొత్త చింతపండు కొద్దిగా నానేసి పెట్టేసుకున్నాను. కొద్దిగా బెల్లం కూడా తరిగి పెట్టేశానండి. అలానే మిరియాలు కూడా కొద్దిగా కచ్చాపచ్చాగా దంచి పెట్టేసుకున్నాను. కొద్దిగా రాక్ సాల్టు అన్నీ ఇక్కడ రెడీగా పెట్టుకొని అన్నీ ఒక గిన్నెలో ఉగాది పచ్చడిని అయితే కలిపి రెడీ చేసి పెట్టేశానండి. తర్వాత మనకి ఈ రోజు నుండి వసంత నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతాయి కదండి. అందుకనేసి నేను ఇక్కడ అమ్మవారి ఫేస్ పెట్టేసుకొని ఇలా పూలతో డెకరేట్ చేసుకున్నాను. ఫొటోస్ అన్నీ వాళ్ళకి స్టిక్ చేసేసరికి కిందంతా బాగా ప్లేస్ అయితే విగ్రహాలు పెట్టుకోవటానికి, పూలతో మనము డెకరేట్ చేసుకోవటానికి చాలా బాగా ఉండదండి ప్లేస్ అయితే కనుక. అన్నీ ఇలా ప్లేట్లలో పెట్టేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత అన్నపూర్ణమ్మ విగ్రహం కూడా ఇలా లోటస్ దీపంలో పెట్టుకున్నానండి. కొద్దిగా బియ్యం వేసి బియ్యంలో పెట్టి పెట్టేసుకున్నాను. నాకు వంట రూమ్లో పెట్టుకోవటానికి పైనే గ్యాస్ పైప్ ఉందండి. అందుకనేసి నేను కొద్దిగా భయపడి నేను దేవుడి రూమ్లోనే పెట్టుకుంటాను అన్నపూర్ణమ్మ విగ్రహం అయితే కనుక. అలానే గుమ్మానికి కూడా పూలతో అలంకరించేసి తర్వాత మామిడి తోరణాలను కట్టి అంతా రెడీ చేసి పెట్టేశానండి. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది, ఆ వీడియో అయితే మీతో షేర్ చేయటం లేదు. అంతా ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నానండి దేవుడి రూమ్ అయితే కనుక. చూసారు కదా, చాలా బాగుంది కదా ఇలా రెడీ చేస్తుంటే కనుక. ఫొటోస్ లేకపోయేసరికి మనకి ఫ్రీగా వచ్చిందండి ప్లేస్ అన్నీ పెట్టుకోవటానికి. కింద కనుక ఫొటోస్ ఉన్నాయనుకోండి, ఫోటోలకి పూలు అవి పెట్టినప్పుడు అవి తీసి క్లీన్ చేసుకోవటానికి చాలా కష్టంగా అనిపించేదండి. అందుకనేసి నేను పైన వాళ్ళకైతే స్టిక్ చేసేసుకున్నాను. తర్వాత ఎలానే నువ్వుల నూనె ప్రమిదలు అన్నిటిలో నువ్వుల నూనె వేసి ఇలా ఒత్తులు వేసేసుకున్నానండి.
తర్వాత ఏకహారతి వెలిగించుకొని దీపాలన్నిటినీ వెలిగించుకొని నా పూజ అయితే ఇలా స్టార్ట్ చేసేసాను. అమ్మవారి పక్కనుండే ల్యాంప్స్ అయితే నేను దీపావళి అప్పుడు తెప్పించానండి మీషోలో. అవి మామూలుగా నేను గుమ్మం ముందు హ్యాంగ్ చేయటానికి అనేసి తెప్పించినాను. అవి నేను ఫోటోలో చూస్తే చాలా పెద్దవిగా అనిపించినాయండి, హ్యాంగ్ చేయటానికి బాగుంటాయనేసి అనుకున్నాను. కానీ అవి ఇంటికి వచ్చి నాకు చూస్తే చాలా చిన్న చిన్నవిగా ఉన్నాయండి. అందుకనేసి మళ్ళీ నేను రిటర్న్ చేయకుండా ఇలా ధూప్ స్టిప్స్ అవి వేసుకోవటానికైతే డెకరేట్ ఐటమ్స్గా అయితే ఉపయోగించుకుంటున్నాను. చాలా బాగున్నాయి ఇలా పెట్టుకుంటే కనుక. తర్వాత అమ్మవారికి తాంబూలంగా ఆకు ఒక్క రెండు అరటిపళ్ళు కొద్దిగా డబ్బులు పెట్టేసుకున్నాను. తర్వాత మనం చేసుకున్న ఉగాది పచ్చడి కూడా ఇక్కడ పెట్టేసుకొని ఫస్ట్ వినాయకుడికి పూజ చేసేసాను. తర్వాత లక్ష్మీ అష్టకం చదువుకుంటూ రోజా పూలతో అమ్మవారికి ఇలా పూజ చేసుకున్నాను. తర్వాత టెంకాయ అవి కొట్టేసుకున్నాక ఇలా పంచహారతితో అమ్మవారికి హారతి ఇచ్చానండి. తర్వాత కర్పూరంతో హారతి ఇచ్చేసుకున్నాక అక్కడ పెట్టిన ఉగాది పచ్చడిని కొద్దిసేపు తర్వాత అందరము ఇంట్లో అందరము ఉగాది పచ్చడిని ప్రసాదంగా తీసుకొని నా పూజ అయితే నేను ఇలా కంప్లీట్ చేసుకున్నానండి ఉగాది రోజు. అలానే ఈరోజు అమ్మవారికి చేసిన డెకరేషన్ ఎలా ఉండాదో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. తర్వాత అమ్మవారిని అలంకరణ ఎలా ఉందో నాకు షేర్ చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఓకే, బాయ్ అండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అలానే వీడియో ఎలా ఉండాదో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి.